హలో అండి, welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, మేము ఇండియా నుండి యూఎస్కి వచ్చే ఒక 1 వీక్ ముందండి ఈ వీడియో. సో ఆ రోజు ఇంకా నేను ఇండియా వెళ్ళినప్పటి నుండి అసలుకి స్ట్రీట్ సైడ్ మనకి నూడిల్స్, మంచూరియా అది బాగుంటుంది కదా, అది నాకు ఇష్టం. సో ఇంకా 1 వీకే ఉంది కదా, ఇంకా వచ్చినప్పటి నుండి కూడా తినలేదు అనేసి ఆ రోజు నైట్ మా నాన్నని అడిగి తెప్పించుకున్నానమాట నూడిల్స్, అలాగే చికెన్ మంచూరియా, వెజ్ మంచూరియా. అలాగే ఆ రోజు నేను షాపింగ్ కూడా చేశాను. షాపింగ్ చేసిన డ్రెస్సెస్ అన్నీ కూడా మా అత్తయ్య వాళ్ళకి చూపిస్తున్నాను. అప్పుడే మా అత్తయ్య వాళ్ళు వచ్చారనమాట. సో ఎలాగో ఇంకా టైం కూడా లేదు కదా అనేసి ఆ రోజు షాపింగ్కి వెళ్ళి కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ యుఎస్లో కొంచెం ఫంక్షన్స్ అలా ఉన్నప్పుడు ప్రతిసారి శారీసే కాకుండా కొంచెం డ్రెస్సెస్ తీసుకుందాంలే అనేసి ఒక 5 డ్రెస్సెస్ తీసుకున్నానండి. నేను అవి కమింగ్ వ్లాగ్స్లో కూడా మీకు చూపిస్తాను. అండ్ అలాగే ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. సో నేను ఆ రోజు నైట్ వచ్చేసి బయట ఇంటి ముందు పడుకున్నానండి. నేను మా అమ్మమ్మ ఇద్దరం కలిసి బయట పడుకున్నాము. సో అదే బెడ్ అక్కడ మంచం చూపిస్తున్నాను. సో ఏంటంటే ఇక్కడ మా ఊర్లో ఇంకా డైలీ టెంపుల్ ఉంది కాబట్టి డైలీ పూజలు జరుగుతాయన్నమాట. ఒకటి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అలాగే సీతారాముల టెంపుల్, రెండు ఉన్నాయి. సో ఎప్పుడు ఇంకా రోజు నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి కాబట్టి మార్నింగ్ టైంలో పంతులు గారు అయితే ఇంకా 5 o'clockకి 4:30 5కి వస్తారనుకుంటా. సో మేము ఏంటంటే ఇంకా మైక్ సాంగ్స్ పెడతా ఉంటారు. మార్నింగ్ 5:30 నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట. 5, 5:30, 5:15 నుండి సాంగ్స్ పెడతారనుకుంటా. సో ఆ టైంకి ఇంకా పల్లెటూరు కాబట్టి ఇంకా రెగ్యులర్గా అందరూ త్వరగానే లేస్తారు కాబట్టి ఇంకా మైక్ ఆన్ చేయగానే ఓకే టైం అయింది అనేసి లేస్తారనమాట అందరూ. సో ఆ రోజు నేను కూడా త్వరగానే లేసాను, ఎందుకంటే బయట పడుకున్నాను కాబట్టి, ఇంకా మైక్ ఆన్ అయింది కాబట్టి తొందరగానే లేచాను.
అరే బ్రష్ చెయ్యి తొందరగా. బ్రష్ బ్రష్ చేయాలి ఫాస్ట్గా.
సో ఆ రోజు ఇంకా morning time, morning to evening వరకు టైం ఎలా స్పెండ్ చేసాము అనేది నేను షేర్ చేస్తాను ఈ వీడియోలో, చూస్తూ ఉండండి.
మనము ఇప్పుడు అక్కడికి వెళ్తాం. నాకు తెలుసు నీకు. ఎక్కడికా? తాతయ్య దగ్గరికి వెళ్దాం.
ఇట్రా, మనం ఎడ కూర్చుందాం?
అక్కడంట కూర్చోపో తొందరగా. అంట బ్రష్ చెయ్యి ఇద్దరు.
రుద్దు.
పెట్టుకోవద్దలా, రుద్దాలి ఇలా ఫాస్ట్గా.
రుద్దు.
ఇలా బ్రష్ ఇలా ఇలా అనాలి. చేసా, లిఫ్ట్ చేయలేదు. అరే బేబీ, ఇలా అమ్మమ్మ ఎలా చేస్తుంది అలా చేయాలి.
ఇలా.
ఎస్, మెల్లిగా టీత్కి చేయాలి, టీత్కి. ఎస్, గుడ్, అంతే. అక్కడ అమ్మమ్మ చేస్తుంది, తాతమ్మ.
రాత్రి బొట్టాకలో కనబడుతుంది చూడు.
Aru baby fast fast.
ఉండు, చేతికి రాస్తా.
అమ్మమ్మ నీకు ఆయిల్ రాస్తుంది ఆరు బేబీ.
అరే భలే ఉండి వాడి ఇంటికి నల్లగా వచ్చినాయి అవి.
ఏయ్, ఇట్లా వీడియోలో పడింది ఇప్పుడు.
నల్లగా వచ్చినాయి, నల్లగా వచ్చినాయి నీ ఎంటికలు, భలే ఉన్నాయి. ఇట్టుండాలా నాన్న ఎట్టండి, నీ ఎట్టండి కదా. అమ్మాయి కూడా బాగలేవు, నీ ఎంటికలే బాగున్నాయి.
ఫర్ మీ. అయ్యో ఇవ్వు ఇవ్వు తొందరగా ఫాస్ట్గా.
భలే పూసిందే పువ్వు.
Thank you so much Aru baby.
ఎవరిచ్చారు?
సింబాని ఇటు రమ్మను.
సో ఇంకా ఇండియాలో ఉన్నన్ని డేస్ కూడా అమ్మమ్మ డైలీ ఇంకా ఆరుకి మార్నింగ్ లెగవగానే నూనె పెట్టి తల దువ్వడం అలా చేసేది. మన చిన్నప్పుడు అలాగే ఉండేవాళ్ళు కదా, మార్నింగ్ లెగవగానే పిల్లలంటే ఇంకా ఫస్ట్ అసలుకి లేచి లెగవడంతోనే వాళ్ళకి తలకి నూనె రాసి దువ్వేవాళ్ళు. సో అలా గుర్తొచ్చిందనమాట. ఇప్పుడు మనము నేను ఆరుకి ఇక్కడికి వచ్చిన తర్వాత, అంటే ఇక్కడ ఉన్నప్పుడు అసలుకి నూనె రాయడం తక్కువ, అంటే రాస్తాను వీక్లీ ఒక 3 సార్లు అలా రాస్తామన్నమాట. అంటే స్కూల్కి కూడా అలాగే పంపిస్తాము ఆయిల్ రాసి. సో డైలీ రెగ్యులర్గా ఇంకా డైలీ మార్నింగ్ లెగవగానే ఆ పని ఉండదన్నమాట. సో అలా అలా అమ్మమ్మ చేస్తూ ఉంటే అదొక రోజు నేను వీడియో తీసి మీకు. అలాగే ఇది వచ్చేసి మా సింబా అండి, మా అన్నయ్య వాళ్ళది. ఇది ఆరుని నేను 4 మంత్స్ ఉన్నప్పుడు ఒకసారి మేము ఇండియా వెళ్ళామన్నమాట. కరోనా టైంలో వెళ్ళాము. ఆరు, నేను, అలాగే అమ్మ ముగ్గురం ఇండియా వచ్చినప్పుడు సింబా కూడా అప్పుడే వచ్చిందనమాట. అప్పుడే తీసుకొని వచ్చారు. అది కూడా months baby, just 3 months baby అనుకుంటా. సో సేమ్ ఏజ్ ఆరుది అలాగే సింబాది మేము ఇండియా వెళ్ళినప్పుడు. సో అప్పటి నుండండి ఇప్పటి వరకు కూడా అసలు ఎంత అటాచ్మెంట్ అంటే సింబాకి ఆరు అంటే చాలా ఇష్టం అనమాట. మా అమ్మ అన్నయ్య వాళ్ళు కూడా ఆరు వాళ్ళ ఇంటికి వెళ్దాం పదా అనగానే ఇంకా రెడీ అయ్యి ఉంటుందన్నమాట రావడానికి, వెనకిల్లే. సో రెడీ అయ్యి ఇంకా ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు ఇటు వద్దామా అన్నట్టు ఉంటుంది ఆరు దగ్గరికి. అంత ఇష్టం ఆరు అంటే సింబాకి. ఆరు కూడా ఇంకా వేరే డాగ్స్ అంటే భయం, కానీ ఈ డాగ్ ఇంకా మన సింబా దగ్గరికి అయితే ఎంత ఫ్రీగా ఎంత ఆడుకుంటాడో వెళ్ళి. యాక్చువల్గా ఫస్ట్ ఇంకా ఆరు ఇటు యుఎస్ వచ్చేసాడు కదా, అమ్మ వాళ్ళు తీసుకొని వచ్చారు కదా 1 year back. So అప్పటి నుండి ఆరుని మిస్ అయింది. స్టిల్ కూడా ఆ మిస్ అయిన టైంలో కూడా అమ్మ వాళ్ళు ఏదైనా సింబా దగ్గరికి వెళ్దాం పదా అంటే స్టిల్ లేకపోయినా కూడా ఇంకా అదొక ఆనందంతో రెడీగా ఉండేదన్నమాట. అలా ఉండేదంట. సో ఇంకా ఆరు వచ్చాడు అని చెప్పగానే ఇంకా ఆ రోజు నేను వీడియో తీయడం మిస్ అయింది కానండి, మా దగ్గరికి కూడా రాలేదు సింబా. డైరెక్ట్గా ఆరుని చూడగానే ఆరు దగ్గరికి వెళ్ళి, అంటే ఫస్ట్ రోజు మేము వచ్చిన రోజు ఆరు దగ్గరికి వెళ్ళి అసలుకి ఎంత ప్యాంపరింగ్ అండి అంటే లైక్ ఇంకా డాగ్స్ ఎలా చేస్తాయో తెలుసు కదా, ఇంకా మొత్తం దాని టంగ్తో ఇలా నాకుతూ ఉంటుంది షర్ట్ అదంతా అలా. సో భలే భలే అనిపించింది. అరే వీడియో మిస్ అయింది అంటే ఎప్పటికీ గుర్తుంటూ ఉంటుంది కదా, స్టిల్ సింబా ఆరుని గుర్తుపెట్టుకుంది అంటే సో భలే అనిపించింది అనమాట. సో స్టిల్ ఇప్పటికి కూడా ఇప్పుడు ఆరు ఇక్కడ మేము ఆల్మోస్ట్ ఇంకా యుఎస్ వచ్చేసాం కదండి. 1 వీక్ అంటే నేను వాయిస్ ఓవర్ యుఎస్లో ఉన్నప్పుడు ఇస్తున్నాను కదా. సో ఏంటంటే స్టిల్ ఇప్పుడు ఆరు అక్కడ లేకపోయినా ఇప్పుడు అడిగితే స్టిల్ ఇంకా అలాగే ఆ ఎగ్జైట్మెంట్తోనే రెడీగా ఉంటుందన్నమాట ఇటు మా ఇంటికి రావడానికి, మా అన్నయ్య వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి రావడానికి. సో ఏంటంటే ఫుడ్ కూడా ఆరుకి చిన్నప్పుడు ఫుడ్ కూడా సింబాకి ఆ ఫుడ్ పెడుతూ ఆరు కూడా తినిపించేవాళ్ళు. సో అంత అటాచ్మెంట్ అంత బాగుంటుంది. నాకు కూడా నేను సింబాని అదే సింబా 3 మంత్స్ ఉన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను, చాలా పెద్దదైపోయిందండి.
ఏ సింబా, హలో సింబా, హలో సింబా.
సో చూస్తూ ఉండండి మీరు కూడా.
భలే చూసిందారు బేబీ సింబా అనగానే.
బాగానే చూస్తుంది.
సింబా
ఆరుకాడికి పోదాం ఆరంటే కనుక ఏసీ రూమ్లో చూడిపోతుంది, అంత ఇష్టం.
సింబా 6 ఏడి సింబా 6 ఏడి 6. ఇటు రమ్మను, ఇక్కడికి రమ్మను సింబక్క అమ్మను.
బాయ్.
చెప్పారు బేబీ, అక్క వెళ్తుందని సింబాకి చెప్పు. దగ్గరికి వెళ్ళి చెప్పు బాయ్ సింబా అని. మళ్ళీ
దగ్గర ఉండి చెప్పు.
ఏ దగ్గరికి వెళ్ళి చెప్పు బాయ్ సింబా, బాయ్ సింబా. నేనే మళ్ళీ కొత్త డ్రెస్ అంతే. వెళ్ళు,
నువ్వు అమ్మ కంటికి పోతుంది.
నువ్వు దారు బేబీ, నాకు భయం.
ఏమంది నువ్వు నిలబడు, అమ్మకి భయం అంటున్నాను. అది నిలబడు, అది కూర్చుంటుంది.
కూర్చోరు బేబీ దాని దగ్గర.
నువ్వు నిలబడు నాన్న అట్లా దాని కాడ దాన్ని ఇట్టాను, దాన్ని ఎత్తి మీద చేయబెట్టు.
ఈ సెల్కి సాయి అనుకుంటలే,
ఇగో ఇట్టాను నాని, ఇట్టాను, దాని మీద చేయబెట్టు.
సాయి. నేను మిస్డ్ కాల్ అయింది.
సింబా మీద చేయబెట్టు, నెత్తి మీద.
నేను మాట్లాడు.
అమ్మకల్లి చూడు,
నేనే ఊరికే మిస్డ్ కాల్ వచ్చింది నాన్న చేయబోయి. మంచిగా ఆడుకోవాలి.
నువ్వు అమ్మకల్లి.
సెకండ్ ఇమ్మన్నాను, సెకండ్ ఇమ్మన్నా.
సెకండ్ యారికి
సెకండ్ సెకండ్
అదే ఇచ్చింది. ఆగు నాని.
నువ్వు ఇట్లా చేయి చాపిస్తుంది, చేయి చాపిస్తుంది ఇట్రా.
ఆడుకో, దాని కాడ ఆడుకో. ఫోటో తీస్తుందంట పాపం.
ఇటు రారు బేబీ, ఇటు రమ్మను దీన్ని. ఇటు మంచిగా వస్తుంది అనుకుంటా.
ఏ ఇట్రా.
ఇటు బాగా వస్తుంది.
వచ్చింది ఇట్లా ఇట్రా.
ఏ శిశు శిశు,
ఇగో సెకండ్ కూర్చో, సిట్ సిట్. ఏయ్ ఒక అంతరిదాన్ని.
దానికి మూడు రావాలి.
ఏయ్
సింబా
ఇగో ఇట్రా ఇట్రా.
నువ్వు ముందుకు రా నాని, నువ్వు అడుగు సింబా ఇట్రా.
సెకండ్ ఇమ్మను. నువ్వు లాక్కోవాకు, అది ఇస్తుంది.
ఇయ్యమ్మా సెకండ్, 6 సెకండ్ సింబా.
సెకండ్
ఏయ్ ఆరు బేబీ,
సెకండ్ అంటూ సెకండ్
సెకండ్.
సెకండ్
Aru baby రా సింబా దగ్గరికి. ఒకసారి రా, ఫోటో తీస్తుందా తొందరగా.
మనం మంచిగా తాగా ఇయ్యాలా?
ఇగో అది. ఆరు బేబీ ఫాస్ట్గా ఇక్కడికి రా, సింబా దగ్గర దాన్ని పట్టుకొని నిల్చో.
దానికంటే నిలబడి ఫోటో తీస్తాను.
సింబాని అలా పట్టుకో ఆరు బేబీ.
ఏం చేస్తున్నారు రేపు అయినా?
ఇట్టానమ్మా, నెత్తి మీద ఇట్టాను, ఇట్లాను, దాన్ని దువ్వినట్టు చెయ్యి అట్లా అట్లా నాకాలి కదా, దానికాలి చూడు అమ్మకాలు.
ఆరు బేబీ పట్టుకో ఆరు బేబీ సింబాని.
ఇట్టాను ఇట్టాను ఇట్టాను, నువ్వు అంటే ఇష్టం అంట దానికి అను నాని ఇట్టాను. ఇగో అమ్మకాలు చూడు.
Get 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 super. నువ్వు ఉరుకు, సింబా వస్తుందా చూద్దాం.
పో ఆరు పో, ఆరు పో, నువ్వు పో, నువ్వు
సింబా కమ్మను, సింబా సింబా కమ్. నువ్వు సింబా సింబా కమ్మను.
అటు గేట్కి నువ్వు పో పో.
సింబా వచ్చేసాయి అని చెప్పు ఫాస్ట్గా. వెళ్ళదా?
ఎందుకు వెళ్ళదు?
సింబా అని పిలువు, సింబా అని పిలువు,
పిలు నాని, నువ్వు పిలు, నువ్వు పిలు.
సింబా అని పిలువు. ఆరు బేబీ వస్తుంది.
చూడు సిగ్గుమొగ్గలోడు.
సింబా అను వస్తుంది.
పక్క మళ్ళీ
నువ్వు పిలవట్లేదుగా, అందుకే రావట్లేదు అది.
నువ్వు పిలు నాని, ఇద్దాక నాన్న మామయ్య చెప్పిపోనారా అని.
ఏం పోస్తున్నావు ఆరు బేబీ?
వాడు అటు పోతున్నాడులే, నానొస్తున్నాడు.
ఏది చీమలకి వాటర్ ఏది?
ఇంకొద్దిదా? ఏయ్
ఆరు బేబీ దా, మనం వెళ్దాం. తాటికాయలు తాతయ్య వస్తున్నాడు. మేము వెళ్తాం, మేము వెళ్తాం,
పో, తొందరగా రమ్మా, 1 మినిట్లో రా.
మేము వెళ్తాం, బాయ్. వాడికి ఏం వినిపించట్లేదు ఇప్పుడు.
నువ్వు అటు నుంచి పిలు, నేను వస్తా.
సరే ఓకే.
ఆరు వాకింగ్ మామయ్య రావట్లేదు, వెళ్ళిపోతున్నాడు. అడుగు, నువ్వు ఎందుకు రావట్లేదు, నేను అడిగాను అని చెప్పు.
ఏ నువ్వు ఊరుకో, సింబా ఉరికిద్ది. నువ్వు ఊరుకో, సింబా ఉరికిద్ది. ఏ సింబా, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్.
నువ్వు పిలుస్తున్నాడు అన్నట్టు. బాగా ఉరుకు, నువ్వు ఉరుకు, నువ్వు ఉరుకు, ఉరుకు.
<laughs> భలే ఉరుకుతుంది. ఏది సింబా, ఏది చూపించు.
ఇద్దరు ఇద్దరు చూడు, ఇద్దరు చూడు, ఇద్దరు.
ఏ సింబా, నువ్వు ఇక్కడ కూర్చున్నావా?
ఇది వాటర్ తాగుతుంది. ఇది ఎట్లా వాళ్ళు తాగుతున్నా చూడు, చూడు ఇప్పుడు.
భలే తాగుతుంది ఆరు బేబీ.
వాటర్ పోతే బ్యాడ్ వాటర్, మళ్ళీ వాటర్ పోతే తుచ్చు వాటర్. ఫినిష్ ఫినిష్ ఫుడ్ తినేసింది ఇది. ఇది ఫినిష్ చేసింది ఫుడ్ చూడు.
అవును, ఫుడ్ ఫినిష్ చేసింది దాన్ని కదా.
మరి మళ్ళీ చీత పడితే మళ్ళీ
సింబా వెరీ గుడ్, నువ్వు బ్యాడ్, నువ్వు తినట్లేదు.
నువ్వే బ్యాడ్.
సింబా తింటుంది కదా మరి మంచిగా.
తింటలేదు ఇది.
మరి తినిందని చెప్పావుగా అక్కడ.
అవి తినలే, ఇది ఫినిష్ చేశాక
దాని ప్లేట్ ఖాళీగా ఉందిగా, తినిందిగా.
తినలే. ఇదంతా ఇది వచ్చిన వచ్చి వాష్ చేసింది. ఇది తినలే. ఇది ఇది అన్నం తిని
అరు బేబీ, వంకాయ చెట్టుకి భలే వచ్చాయి అరు బేబీ ఫ్లవర్స్. ఫ్లవర్స్ తెంపద్దు, మళ్ళీ మనకి అది వెజిటబుల్ రాదు.
వెజిటేబుల్స్ ఈ ఫ్లవర్ చూడు, ఈ ఫ్లవర్ చూడు.
బాగుంది ఆరు బేబీ అది కూడా ఫ్లవర్.
ఈ ఫ్లవర్ ఎల్లో ఫ్లవర్ చూడు.
బాయ్ చెప్పు ఇంకా. ఎల్లో ఫ్లవర్స్ కూడా బాగున్నాయి. Bye bye
Bye bye.
bye.
ఇది చూడు లెమన్ చెట్టు.
లెమన్స్ అయితే బాగున్నాయి ఆరు బేబీ, చాలా కాయలు ఉన్నాయి లెమన్.
కాయలు చూడట. ఇవి ఈ చెట్టు.
సరే బాయ్ చెప్పు ఇంకా.
సో చూసారు కదండి, చాలాసేపు టైం పాస్ అయింది సింబాతో. భలే ఆడుకున్నాడు ఆరు కూడా. అండ్ చాలా ఇష్టం అండి. ఎక్కువగా కూడా మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరనే ఉంటాడు ఆరు కూడా, ఎందుకంటే సింబా ఉంటుంది. అలాగే మా అన్నయ్య కూడా చాలా ఎక్కువ ఇష్టం అనమాట ఆరు అంటే. ఆరు కూడా మా అన్నయ్య అంటే చాలా ఇష్టం.
సో Aru ఏవైతే బొమ్మలు టీవీలో చూస్తాడో మా అన్నయ్య కూడా వాడితో పాటు అదే పెట్టుకొని అవే వీడియోస్ పెట్టుకొని చూస్తూ ఉంటాడనమాట వాడితో పాటు. మనమంటే చూడలేం కదా, ఇప్పుడు చిన్నపిల్లలు అంటే Aru బేబీకి అంటే వద్దులే అని చెప్తాం కదా, మా అన్నయ్య అలా కాదనమాట. వాడికి ఏది ఇష్టమో అదే పెట్టి ఇంకా వాడితో పాటు కూర్చొని చూస్తాడనమాట దగ్గరుండి. సో అందుకనేసి ఇంకెక్కువ అక్కడికే వెళ్ళాలని చూస్తూ ఉంటాడు. అండ్ అలాగే మా అమ్మమ్మ నాకు ఇష్టమని తపాల చెక్క చేసింది. ఆ రోజు నైట్ చేసిందండి, నాకు అసలు కుదరలేదు నైట్ ఆ రోజు తినడం. సో అందుకనేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇస్తుందన్నమాట తినడానికి.
స్లోగా పోనీ.
అండ్ అలాగే అమ్మ ఇంకా ఫిష్ ఫ్రై కూడా చేసింది. సో ఈరోజు లంచ్ అంటే కొంచెం మార్నింగ్ టైము ఇంకా అవి తినండి అనేసి చెప్పిందనమాట తపాల చెక్క. అలాగే మా హస్బెండ్ కూడా వచ్చారు. సో ఈరోజు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి లంచ్కి. సో అది నేను వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను, ఎందుకంటే ఇది వీడియో లెంత్ ఎక్కువగా అయిపోతుంది కదా. అలాగే ఇప్పుడు మా హస్బెండ్ నన్ను తీసుకొని ఫామ్ దగ్గరికి తీసుకొని వెళ్తున్నారు, ఎందుకంటే మేము చెట్లు తీసుకున్నాం కదా, ఆ చెట్లన్నీ పెడుతున్నారనమాట. అవి పెట్టడానికి వచ్చారు. సో అందుకనేసి అక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు. అలాగే ఒకసారి ఇంకా ఫామ్ కూడా చూసొద్దాము, చాలా రోజులు అవుతుందన్నమాట. రెగ్యులర్గా వెళ్తున్నాం కానీ బట్ ఒక 2 డేస్ వెళ్ళకపోయినా ఏంటంటే అరే చాలా రోజులు అవుతుంది వెళ్ళక అనిపిస్తుంది అనమాట, అలా ఉండిపోయింది. సో అందుకనేసి రెగ్యులర్గా వెళ్ళడానికి చూస్తూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి చెట్లు పెడుతున్నారు. ఆ రోజు తీసుకొచ్చాం కదా, మీరు చూసే ఉంటారు, అన్నీ మామిడి చెట్లు, ఉసిరి చెట్టు, అలాగే పనస అవన్నీ తీసుకొచ్చాం కదా. అవన్నీ కూడా ఇంకా నాన్న ఆ రోజు మార్నింగ్ పిలిపించారనమాట అవి పెట్టడానికి. సో వాళ్ళు పెడుతూ ఉన్నారు. సో చూస్తూ ఉండండి.
అసలు చాలా చెట్లు తీసుకొచ్చామండి. కొబ్బరి చెట్లు కూడా ఒక 4 తీసుకొచ్చాం, చాలా పెద్దవి. అండ్ అలాగే మామిడి చెట్లు, పనస చెట్టు, బత్తాయి, అలాగే ఆరెంజ్, ఇంకా చాలా తీసుకొచ్చాము. అండ్ అలాగే అవకాడో కూడా అడిగామండి. బట్ మేము కావాలనుకునే అవకాడో లేదు, పెద్ద వేరే అవకాడో ఉందన్నమాట. చాలా పెద్ద పెద్దగా ఉంటాయి కదా అవకాడోలు, అవి సాఫ్ట్గా ఉంటుంది స్కిన్, అలా ఉన్నాయన్నమాట. సో అవి వద్దు అంటే సరే ఒక 10 డేస్లో వస్తాయని చెప్పారు. అవి కూడా తీసుకోమని చెప్పానన్నమాట నాన్ని తర్వాత. అండ్ ఎందుకంటే ఆ 10 డేస్లో మేము ఇండియా మళ్ళీ యూఎస్ వెళ్తున్నాం కాబట్టి ఇంకా నాన్న వెళ్ళి తీసుకుంటారు. ఇక్కడ చూసారా మా కోళ్ళన్నీ.
ఆడుకుంటే ఇట్లా కొరికినా కూడా మంచిది కాదు.
తెలుసు తెలుసు, ఇప్పిస్తారేమో.
గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తే.
యా, ఇవన్నీ సగం బయటికే వెళ్తున్నాయి రోజు.
బయట
బేబీ అక్కడ 2 ఎగ్స్ పెట్టాయి, మళ్ళీ చూద్దాం.
పెట్టావు కొన్ని water.
Lucky, hi Lucky, bye bye Lucky.
Hey,
జరుగు బేబీ, ఒకసారి చెట్లన్నీ తీస్తా ఇలా. సో ఇక్కడ ఈ చెట్లన్నీ పెట్టాము, ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్కటి, అంటే మట్టి ఉన్న దగ్గర వరకు ఇలా పెట్టాం. మళ్ళీ నెక్స్ట్ టైం మేము వచ్చే వరకు పెద్దగా పెరగాలి.
ఏదన్నా చెట్టుకి ఏమన్నా ఫర్ సమ్ రీజన్.
అలాగే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా అండి? నేరేడు చెట్టు దగ్గరికి. నేరేడు చెట్టు దగ్గర మేము చెప్పాం కదా, స్టార్టింగ్లో వచ్చినప్పుడు చెప్పాను కదా చిన్న చిన్న కాయలుగా ఉన్నాయనేసి, మేము వెళ్ళే వరకు అవుతాయో లేదో అని ఇక్కడికి వెళ్తున్నాం అనమాట, ఏమైనా అయ్యాయా చూద్దాము అనేసి. బట్ ఆ రోజు ఒక కపుల్ డేస్ బ్యాక్ చాలా గాలి వచ్చిందనమాట. గాలి రాగానే అవన్నీ గాలికి ఆ కాయలన్నీ కింద పడిపోయాయి. చూశారు కదా, చాలా వరకు పడిపోయాయి కింద. బట్ స్టిల్ కొన్ని ఏంటంటే అంటే ఇంకా చాలా ఉన్నాయి, పడిపోయినా కూడా ఇంకా చెట్టుకు చాలా ఉన్నాయండి. అండ్ ఏదైనా ఒక కాయ అయినా అయిద్దో అని చూస్తున్నాను అనమాట. ఇది చూసారా కింద పడిపోయింది, రెడ్గా ఉంది బట్ కింద పడిపోయింది. ఇదేంటంటే ఇవి చెట్టు మీద పండితేనే బాగా మంచిగా స్వీట్గా ఉంటాయంట. పండకుండా తింటే కొంచెం గొంతు ఇలా పట్టుకోవడం అలా అవుతుంది కదా.
కట్ చేసుకున్నా. ఇంకా పైన అలాంటివి ఉండే ఉంటాయి ఎక్కడ కదా.
ఇగో కనిపించదు.
ఒక్క నిమిషం ఆగు, ఇవన్నీ తీస్తా. చెట్టు నిండా కాయలే ఉన్నాయండి, అసలు చాలా కాయలు ఉన్నాయి. ఈ పర్పుల్ ఇది ఒక్కటి ఉంది కదా. యాక్చువల్గా మేము ఎల్లుండే వెళ్తున్నాము. మేము ఇంకొంచెం లేట్గా వస్తే ఇవన్నీ తినేవాళ్ళం. నేరేడుకాయలు బాగుంటాయి కదా. చూడండి ఇలా గుత్తులు గుత్తులుగా భలే కాసాయి అసలు ఈసారి. ఇది పట్టుకో బేబీ, నేను కట్ చేస్తా చూపిస్తా.
ఏం కట్ చేస్తావు?
ఆ ఫ్రూట్ అయిందన్నావు కదా.
కాలేదు, బ్లాక్ అవ్వాలి.
అయ్యో
ఇది ఎల్లుండి మార్నింగ్ కట్ చేద్దు కావాలంటే.
అవునా, ఇది ఒకసారి పట్టుకో, ఇది ఒకసారి పట్టుకో.
అక్కడ ఒకటి అయింది.
ఆన్ చేసిందా? ఇటు చూపించు.
అక్కడ ఇది కూడా.
ఇవన్నీ ఫ్రూట్స్ కనిపిస్తున్నాయా? ఇంకెక్కడైంది? నన్ను కూడా చూపించు ఒకసారి.
ఇదిగో.
అవో కింద పడిపోయింది చూసావా?
మీద మీద అది.
ఏ రెండయ్యా ఇక్కడ. సో ఎల్లుండి మార్నింగ్ వచ్చి, ఎల్లుండి మార్నింగ్ మనకు టైం ఉంటుందో ఉండదు. ఏ ఇవన్నీ పండిని బేబీ, ఒకసారి చూడు పైన వచ్చి. అదిగో అక్కడ ఒకటి బ్లాక్ అయింది కదా, అది తినొచ్చు కదా కదా. ఒక్కటైనా తినాలని నా కోరిక ఎల్లుండి లోపు. సో రాజుకు చెప్దాంలే, అక్కడక్కడ ఒక్కొక్కటి ఉంది. కానీ వేరే కాయలన్నీ పడతాయేమో కదా అవి తీస్తే.
ఓకే, ఆపేస్తున్నా.
సో చూసారు కదండి, చెట్టు మీద పైన ఉన్నాయి కానీ ఇప్పుడు అది దులిపితే గ్రీన్ కలర్వి పచ్చివి కూడా పడిపోతాయేమోననేసి నేను ఇంకా ఏం చేయలేదు. సో అలా ఉందండి చెట్టు నిండా అంటే కాయలే ఉన్నాయి. అలాగే మేము మొన్న ఈ చెట్లన్నీ తీసుకొచ్చాం కదా, ఈ చెట్లన్నీ తీసుకొచ్చినప్పుడు మనకి అక్కడ ఒక విరజాజి అలాగే మరువం చెట్టు అంటారు కదా, స్మెల్ చాలా బాగా వస్తుంది. సో అది తెచ్చుకున్నాను అనమాట. అది ఇంటి దగ్గర పెడదామనేసి ఫామ్ దగ్గర నుండి ఇంకా ఇంటికి తీసుకెళ్తున్నాను. ఎంత బాగుంటుందో అండి స్మెల్. నేను ఇక్కడ యూఎస్లో కూడా ట్రై చేశాను, ఇక్కడ ఏమైనా ఉంటాయో మరువం చెట్లు అనేసి. బట్ ఆన్లైన్లో ఉన్నాయి, కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. సో చూద్దాంలే అనేసి ఇంకా అయితే తీసుకోలేదు. మనకి చిన్నప్పుడు మల్లెపూలల్లో అలాగే కనకాంబరాల్లో మనకి పెట్టి కడతారు కదా, బాగుంటుంది. అవి పెట్టుకుంటే ఇంకా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మల్లెపూలు స్మెల్, మళ్ళీ దట్టు మళ్ళీ ఈ మరువం కూడా స్మెల్ బాగుంటుంది కదా. సో బాగుండేది అదంతా కూడా. సో ఇక్కడ చూసారా, మా కోళ్ళన్నీ మంచిగా సేద తీరుతున్నాయి. చల్లగా ఉంటుంది కదా రేకుల్లో అక్కడ, అంటే ఫామ్ దగ్గర ఎక్కువ చెట్లు ఉంటాయి కాబట్టి అటు సైడ్ అంతా వేప చెట్లు అవి ఉన్నాయండి. సో అందుకనేసి ఇక్కడ కొంచెం చల్లగా ఉంటుంది. That morning time కాబట్టి కొంచెం చల్లగానే ఉంటుంది. ఇక్కడ ఏంటో తెలుసా, నేను ఇక్కడ మా కోళ్ళ ఎగ్స్ ఇక్కడ పెడతాయండి, వాటి ప్లేస్ ఇదే అన్నమాట. సో చూస్తున్నాను ఇక్కడ మళ్ళీ ఎగ్స్ చూద్దాము ఏమైనా ఉన్నాయో అనేసి. బట్ ఏంటంటే అప్పటికి ఆల్రెడీ అక్కడ ఒక కోడి చాలా సీరియస్గా చూస్తుంది. ఇప్పుడు నేను వెళ్ళాను అనుకోండి నన్ను కరిచేస్తుందేమోననేసి నేను అక్కడికి వెళ్ళకుండా మళ్ళీ ఈవినింగ్ వస్తాం కదా, వస్తే ఒకవేళ అప్పుడు చూపిద్దాంలే అనేసి నేను ఇంకా దాన్ని కూడా డిస్టర్బ్ చేయకుండా బయటకు వచ్చేసాను అనమాట. సో ఇక్కడైతే చెట్లు ఆల్మోస్ట్ ఇంకా పెడుతున్నారు. చాలా టైం పడుతుందండి, ఎందుకంటే ఆ గుంటలు తీసి పెద్ద పెద్ద గుంటలు తీయాలి కదా, తీసి మట్టి తీసి దాంట్లో చెట్టు పెట్టడం అంటే కొంచెం టైం పట్టుద్ది, ఎందుకంటే చెట్లు కూడా పెద్ద చెట్లు తెచ్చాం కాబట్టి. సో ఇక్కడ చూసారా, మా ఎద్దుల బండి మీద కూడా కొంచెం సేపు నేను అలా కూర్చొని ఫొటోస్ దిగాను, అలాగే వీడియో కూడా తీసుకున్నాను. ఇదే అండి మాది. సో మా నాన్న ఇంకా మాకు పని లేదు, బట్ ఏంటంటే స్టిల్ ఉండాలి అనేసి ఉంచుకుంటున్నాము, ఎందుకంటే తెలియాలి కదా ఇంకా ఫ్యూచర్లో ఇంకా రానున్న కాలంలో ఇలాంటివి ఉంటాయో ఉండవో అనేసి అలాగే అట్టి పెట్టుకున్నాము. అండ్ ఆరు కూడా ఇంకా తెలియాలి కదా, ఆరు కూడా ఇవి తెలుసు, ఇవన్నీ తెలుసు అండి, ఆరుకు అన్నీ తెలుసు, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ రోజులు ఉన్నాడు కాబట్టి అవన్నీ తెలుసు. సో యాక్చువల్గా ఇది వచ్చేసి మార్నింగ్ టైం వ్లాగ్ అండి. దీని కంటిన్యూషన్ నేను నెక్స్ట్ వ్లాగ్ పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. యాక్చువల్గా ఏంటంటే నాకు టైం లేక నేను ఒకటే రోజు ఒక 5-6 వ్లాగ్స్ కూడా తీసేసానండి. అంటే మార్నింగ్ టైం ఒకటి, ఆఫ్టర్నూన్ టైం ఒకటి, ఈవినింగ్ ఒకటి అలా తీసాను. ఎందుకంటే ఇవన్నీ నేను నాకు అసలుకి ఈ 1 మంత్ ఇండియాలో ఉన్నాను కానండి, అసలుకి ఏమీ అసలుకి టైమే సరిపోలేదు. అండ్ వీడియోస్ కూడా ఎక్కువగా తీసుకోలేదు. సో నాకు కుదిరినప్పుడే ఇంకా ఆ రోజే ఎక్కువగా తీసుకుంటున్నాను అనమాట. ఒకవేళ ఈరోజు నేను ఖాళీగా ఉన్నాను వీడియోస్ తీసుకోవాలి అనుకుంటే ఆ రోజు ఇంకా దానికి టైం పెట్టి వీడియోస్ తీసుకుంటున్నాను. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. మీకు నచ్చినట్లయితే please do subscribe to my channel. అలాగే తప్పకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you for watching అండి. Bye bye, take care.